డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటి తెలుగు పంచాంగం వివరాలు ఇక్కడ తెలుసుకోండి. ఈ రోజు శుభ, అశుభ సమయాలు, తిథి, నక్షత్రం, యోగం, కరణం వంటి పూర్తి సమాచారం అందుబాటులో ఉంది. అమృతకాలం, దుర్ముహూర్తం, రాహుకాలం వంటి ముఖ్యమైన వివరాలు తెలుసుకుని మీ రోజును ప్రారంభించండి. తేదీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాటి పంచాంగం ఇక్కడ తెలుసుకోవచ్చు. శుభ సమయం, వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తం వంటి వివరాలు చూడవచ్చు. హిందూ పంచాంగం ప్రకారం ఈరోజు తిథి ఇక్కడ తెలుసుకోండి. పంచాంగం ప్రకారం పంచాంగంలో ఐదు ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు పదకొండు ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. రెండు కరణాలు ఒక యోగం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరత్ ఋతువు తిథి, పాడ్యమి రాత్రి మధ్యాహ్నం ఒకటికు మూడు నిమిషాలు వరకు తర్వాత విదియ నక్షత్రం, రోహిణి ఉదయం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలు వరకు తర్వాత మృగశిర యోగం, సిద్ధ ఉదయం ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాలు వరకు కరణం, భాలవా మధ్యాహ్నం రెండు యాభై వరకు కౌలవా రాత్రి మధ్యాహ్నం ఒకటికు మూడు నిమిషాలు వరకు అమృతకాలం, ఉదయం ఉదయం తొమ్మిదికు రెండు నిమిషాలు నుంచి ఉదయం ఉదయం పది గంటల ఇరవై ఒక నిమిషాలు వరకు వర్జ్యం, సాయంత్రం తెల్లవారుజాము ఐదుకు ఇరవై నిమిషాలు నుంచి సాయంత్రం ఉదయం ఆరు గంటల నాలుగు నిమిషాలు వరకు దుర్ముహూర్తం, ఉదయం ఉదయం ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాలు నుంచి ఉదయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాలు వరకు మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషాలు వరకు రాహుకాలం, ఉదయం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలు నుంచి మధ్యాహ్నం పన్నెండు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.